వృశ్చిక రాశి వారికి 4, 5, 6వ తేదీల్లో మీకు జరిగేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపడతారు. ఎన్ని పనులు ఉన్నా సరే కాసేపు పనులన్నీ కూడా పక్కన పెట్టి మీరు ఈ వీడియో కనుక వినినట్లయితే మీరు తీసుకోవాల్సినటువంటి జాగ్రత్తలు, మీరు చేసే తప్పులు, తెలిసి తెలియనట్లుగా చేసే తప్పులు కొన్నైతే ఏముందలే అని చెప్పి చేసేటటువంటి పొరపాట్లు కొన్ని, ఇలా మీ జీవితంలో ఏంటంటే కొన్ని రకాలైనటువంటి నష్టాలు జరగటానికి మీరే కారణమవుతున్నారు. కాబట్టి అలాంటివన్నీ కూడా సరిచేసుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. ఈ వీడియో అనేది మీకు 100కు 1000% ఉపయోగపడుతుంది. కాబట్టి వీడియోని పూర్తిగా చివరి వరకు వినండి. అలాగే మన వీడియోకి ఒక లైక్ చేయటం వలన వీడియో మరికొంతమందికి చేరేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలో 8వ రాశి. ఈ రాశికి అధిపతి కుజుడు. చెప్పుకోవటం అని కాదండి, ఈ వృశ్చిక రాశి వారు వ్యక్తిగతంగా చాలా మంచివారు. వీరు చాలా నిదానస్తులు, చాలా చాలా మర్యాదస్తులు, చాలా గౌరవంగా పద్ధతిగా వారి పని వారు చేసుకుంటూ వెళ్ళిపోయేటటువంటి మనస్తత్వం. ఎక్కువగా ఎక్కువగా మాట్లాడరు, ఎక్కువగా ఎవరితో కూడా కలవరు అనమాట. ఎంతసేపటికి వాళ్ళేంటో వాళ్ళ పనేంటో ఎవరన్నా అడిగితే ఏదన్నా ఒకటి అరా సమాధానం చెప్పేసి సైలెంట్గా ఉంటారు. వీరిలో కొంతమంది ఎవరన్నా అంటే తెలిసి తెలియని తనంతో కొంచెం గడుస్తనంగా ఉన్నా కూడా వారిలో చివరిలో అంటే ఒక యవ్వనం వయసు ఒక 30 సంవత్సరాలు అట్లా వచ్చినప్పటి నుంచి చాలా వరకు కూడా అనుభవాలు అయ్యి వాళ్ళు కూడా మారి వాళ్ళు కూడా కామ్ అయ్యేటటువంటి స్థితి అనేది ఉంటుందన్నమాట. ఎంతసేపటికి వాళ్ళకు పక్క వాళ్ళ మీద దృష్టి ఉండదు. ఎందుకంటే ఇప్పుడు సమాజంలో అదే నడుస్తుంది. మనం బాగుపడకపోయినా పర్వాలా, పక్కనోడు మాత్రం బాగుపడకూడదు అనేటటువంటి ఆ ఇదిలో ఉంది. కానీ వీరేంటంటే వీరేంటో వీరి పనులేంటో అందరూ బాగుండాలి, అందులో మనము ఉండాలి అని చెప్పేసేసి అనుకుంటారు. కానీ కలలో కూడా ఎవరి యొక్క కీడుని ఎవరు నాశనమైపోవాలని చెప్పేసి పొరపాటును కూడా అనుకోరనమాట. అందుకే ఈ రాశి వారి మీద దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుంది. ఈ వృశ్చిక రాశి వారి యొక్క మంచితనం వల్లనే జీవితంలో ఎన్నో రకాలైనటువంటి కష్టాలు, నష్టాలు, దెబ్బలు ఎదురైనప్పటికీ కూడా వీరి మంచితనమే వీరికి దైవం రూపంలో ఎక్కడికక్కడ సమస్య అనేది పెద్దది కాకుండా వీరిని బయట పడవేస్తుంది అని చెప్పేసేసి మనం చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ఈ వృశ్చిక రాశి వారిది రాశి చక్రంలో అదృష్టపు రాశి, అలాగే దైవానుగ్రహం పుష్కలంగా ఉన్నటువంటి రాశి. వీరికి జీవితంలో కష్టాలు ఉన్నప్పటికీ కూడా చాలా వరకు కూడా అలా నెట్టుకుంటూ వెళ్ళిపోతున్నారు అంటే వీరి యొక్క వ్యక్తిత్వమే కారణము. అలాగే ఈ వృశ్చిక రాశి వారు స్త్రీలు అవ్వచ్చు, పురుషులు అవ్వచ్చు, చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. అంటే స్త్రీలు పొడవైనటువంటి జుట్టుతోటి, పొడవు అంటే ఈ రోజుల్లో మరీ పొడవైనటువంటి జుట్టు ఉండకపోవచ్చు, కాకపోతే మరీ ఏంటంటే మరీ సన్నగా పిలకల్లాగా ఉండకుండా కాస్త బాగుంటుందన్నమాట వీరి జుట్టు. అట్లా కొంచెం పొడవైనటువంటి జుట్టుతోటి, విశాలమైనటువంటి నుదురుతోటి, కళ్ళల్లో మంచి నేత్రాలు, పెద్ద పెద్ద నేత్రాలు అనమాట. అట్లా బాగుంటారు, చూడటానికి చక్కగా ఉంటారు. పురుషులైనా అలాగే ఉంటారు, మంచి హైట్తో, మంచి వెయిట్తో, మంచి పర్సనాలిటీతో, పురుషులు కూడా చూడటానికి చాలా ఆకర్షణీయంగా ఉంటారనమాట. మరిన్ని ఆసక్తికరమైన విషయాలు వినే ముందు ఒక్కసారి ఇది వినండి. కొంతమంది ఏంటంటే కొన్ని రకాలైన చెప్పుకోలేని సమస్యలతో బాధపడేవారు. అంటే ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, వ్యాపారం, భార్యాభర్తల మధ్య సమస్యలు లేదా విడాకుల సమస్యలు అవ్వచ్చు, అప్పుల సమస్యలు, పిల్లలు ఏదన్నా చెప్పిన మాట వినకపోవటం, మీ మీద కానీ మీ ఇంటి మీద కానీ ఎవరన్నా చెడు ప్రయోగాలు చేశారనుకున్నా, లేదా మీ ఇంట్లో ఏదన్నా శుభకార్యాలు జరిగితే అంటే ఏ టైంకి శుభకార్యం మేము మొదలు పెట్టుకోవాలని చెప్పి అలాంటి సందేహాలు ఏమన్నా ఉన్నా సరే మీరు అలంపూర్ జోగులాంబదేవి జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు, గురువుగారు ఫోన్ నెంబర్ 9948253372. ఈ నెంబర్ కనుక మీరు ఫోన్ చేసినట్లయితే మీకు ఫోన్లోనే సమస్యకు పరిష్కారం అనేది దొరుకుతుంది. గురువుగారు వ్యక్తిగతంగా చాలా మంచివారండి. గురువుగారికి అంటే మేము కూడా కొన్ని రకాల సమస్యలు గురువుగారి దగ్గరికి చెప్పింది చెప్పినట్లుగా చేయటం వలన వాటి నుంచి బయటపడగలిగాము. కాబట్టి మీరు కూడా నమ్మకంతో ప్రయత్నించండి. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే వీరికి ఉన్నటువంటి మంచి రూపము అంటే లక్ష్మీ కళ అనేది ఉట్టిపడుతూ ఉంటుందన్నమాట. వీరిని చూడంగానే ఎవరైనా సరే ఆకర్షితులు అవ్వాల్సిందే. మంచి ఫ్రెండ్లీగా ఉందాము, కడుపులో మాటలు కూడా చెప్పుకుందాము అనేటటువంటి అలా ఉంటారనమాట. వీళ్ళు అంతగా క్లోజ్గా కలిసిపోతూ ఉంటారు. ఫ్రెండ్లీ నేచర్ అనేది వీరి దగ్గర ఎక్కువగా ఉంటుందన్నమాట. అలా ఉంటూ ఉంటుంది. పక్కన వాళ్ళు ఎవరైనా సరే వీరితో ఇంకాసేపు మాట్లాడితే బాగుండు, మా పర్సనల్ విషయాలు కూడా ఏదైనా చెబితే బాగుండు, వీరి దగ్గర నుంచి ఏదన్నా మంచి సలహా వచ్చిద్దేమో అని చెప్పేసి అనుకుంటూ ఉంటారనమాట. అట్లా వీరు సలహాలు కూడా బాగా ఇస్తారు. వీరి సలహాలు కనుక మనం పాటించినట్లయితే చాలా వరకు కూడా దారి లేని మన సమస్యలకు ఒక దారి దొరుకుతుందని మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. ఎందుకంటే వీరు చాలా తెలివైనటువంటి వారు. వీరి సలహాలు కూడా విన్నవారికి ఎటువంటి నష్టం అనేది ఉండదు. ఎందుకంటే ఎదుటివారిని నష్టపరిచేటటువంటి సలహాలు, ఎదుటివారిని ఇంకాస్త గోతిలోకి అంటే దించే సలహాలు వీళ్ళు ఇవ్వరు. కాబట్టి వీరి సలహాలు చక్కగా వృశ్చిక రాశి వారి సలహాలు ఎవరైనా సరే తీసుకోవచ్చు, ఇబ్బంది అయితే ఏమీ లేదు. అలాగే ఈ వృశ్చిక రాశి వారు ఈ 3 రోజులు వచ్చేటప్పటికి బాగా బిజీగా ఉంటారు. ఈ 3 రోజుల్లో 2 రోజులు బాగా బిజీగా, ఒక రోజు కాస్త రిలాక్స్ దొరికేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. అంటే కాస్త ఫ్యామిలీతో ఉండటము, ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకోవటము, తినటము, కుటుంబ సభ్యులతో సంతోషంగా ఉండటము, ఒకవేళ ఏదన్నా కుదిరితే కుటుంబ సభ్యులతో ఏదన్నా బయటికి వెళ్ళి రావటము, ఇట్లా ఫ్యామిలీతో టైం స్పెండ్ చేస్తారని చెప్పుకోవచ్చు. ఒకరోజు అంటే 4వ తారీఖు ఇట్లా జరుగుతుందని చెప్పేసేసి ఇక్కడ మనం అనుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఎప్పుడూ కూడా నిత్యం కష్టపడుతూ ఉంటారండి. ఈ వృశ్చిక రాశి వారికి ఒళ్ళు దాచుకోవటం చేత కాదు. మనం జీవితంలో మంచిగా ఎదగాలి, మనం ఎవ్వరి జోలి పోకూడదు, మన పని మనం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఎవరి దగ్గర దేహి అని చేయి చాచే పరిస్థితి మనకి ఎప్పుడూ కూడా రాకూడదు.
కోట్లు సంపాదించకపోయినా పర్వాలా, కానీ ఒకరి దగ్గరకు వెళ్ళి మాకు ఇది కావాలి అని అలాంటి పరిస్థితి మాత్రం మాకెప్పుడు రాకూడదు అని చెప్పేసి గట్టిగా దృఢ సంకల్పంతో ఉంటారు. కాబట్టి కష్టించేటటువంటి మనస్తత్వం వీరిలో పూర్తి స్థాయిలో ఉంటుంది. ఇలా ప్రతిరోజు కూడా కష్టపడుతూ ఉండి కాస్త ఒకరోజు ఫ్యామిలీ సభ్యులతో ఆదివారం పూట అట్లాంటప్పుడు ఏంటంటే కాస్త కుటుంబంతో ఉంటూ కాస్త తింటూ ఇష్టమైన భోజన ప్రియులుగా కూడా చెప్పుకోవచ్చు. నాన్ వెజ్ చాలా ఇష్టంగా తింటూ ఉంటారని కూడా చెప్పుకోవచ్చు అనమాట. మనం ఎంత కష్టపడేది తినటం కోసమే కదండి. కాబట్టి ఇష్టమైనటువంటి ఆహారాన్ని వండించుకొని తినటంలో ఎప్పుడూ కూడా తప్పు లేదు. ఎందుకంటే ఎప్పుడైనా సరే ఎన్ని కోట్లు సంపాదించినా మనం వెళ్ళేటప్పుడు రూపాయితో రూపాయి బిళ్ళ కూడా మనం తీసుకువెళ్ళలేము. మనం తిన్నది మనం కట్టుకున్నదే మనకు దక్కుదల. కాబట్టి ఎప్పుడైనా సరే ఇష్టమైనటువంటి ఫుడ్ అన్న తినకపోతే అది కూడా ఖర్చు అనుకొని కొంతమంది ఏంటంటే సేవింగ్స్ చేసుకుంటూ ఉంటారు. కానీ తినే కాడ ఎప్పుడూ కూడా అలా అనుకోకూడదు. కాబట్టి ఎప్పుడైనా సరే తింటూ ఉండాలి. కాకపోతే నాన్ వెజ్ ప్లేస్లో కాస్త పండ్లు, కూరగాయలు, పండ్ల రసాలు, డ్రై ఫ్రూట్స్, డ్రై నట్స్ ఇలాంటివి తినటం వలన మీ ఆరోగ్యం అనేది ఇంకా బాగుండటానికి అవకాశం అనేది ఉంటుంది. నాన్ వెజ్ ఏంటంటే అంటే ఇప్పుడున్నటువంటి గ్యాస్ట్రిక్ ప్రాబ్లమ్స్, హార్ట్ ప్రాబ్లమ్స్ ఇట్లా ఏంటంటే జనం చాలా రకాలుగా చిన్న చిన్న ఇష్యూస్లే ఏముందిలే అని చెప్పేసేసి వదిలేస్తున్నారు. కానీ అవి తర్వాత చాలా పెద్ద ఇబ్బందులుగా మారుతున్నాయి. అందులో ముఖ్యమైనది నాన్ వెజ్. నాన్ వెజ్ అరుగుదలకే చాలా సమయం తీసుకుంటుంది మన శరీరం. కాబట్టి అలాంటివి తీసుకోవటం వలన హెల్త్ ప్రాబ్లమ్స్ ఎక్కువయ్యే అవకాశం అనేది ఉంది. ఎప్పుడన్నా ఒకసారి అంటే పర్వాలేదు, కానీ ప్రతి వారం తినాలని మాత్రం అనుకోకండి. ఈ వీటి ప్లేస్లో ఆకుకూరలు, పండ్లు ఇలాంటివి యాడ్ చేసుకుంటే మీకు ఇంకా ఆరోగ్య సమస్యలు చాలా వరకు కూడా తగ్గి బాగుంటుందన్నమాట. ఇలా చేయండి. అలాగే ఈ 3 రోజుల్లో కూడా మీకు చేతికి డబ్బులు అందే అవకాశం అనేది ఉంటుంది. మిగిలిన 2 రోజులు బాగా బిజీగా ఉంటారు. పనికి తగినటువంటి కష్టాన్ని మీరు చూడగలుగుతారు. ఇంకా చెప్పాలంటే చేసిన దానికన్నా కూడా ఒక రూపాయి మీరు ఎక్కువే చూసి సంతోషపడగలిగే అవకాశం ఉంటుంది. ఆ డబ్బును చూసుకొని మీ కష్టాన్ని మర్చిపోయే అవకాశం కూడా ఉంటుందని చెప్పుకోవచ్చు అన్నమాట. ఇక్కడ ఈ వృశ్చిక రాశి వారికండి గతంతో పోల్చుకున్నట్లయితే ఇప్పుడు చాలా వరకు కూడా ఆర్థిక సమస్యలు, అప్పుల సమస్యలు తగ్గాయి అని చెప్పుకోవచ్చు. గతంలో ఏంటంటే వీరు ఎన్నో రకాలైనటువంటి అవమానాలు, ఇబ్బందులు ఉండి లేక ఏదన్నా ఒక చిన్న బిజినెస్ చేసుకుందామన్నా, ఏమన్నా ఒక ఉద్యోగం చేసుకుందామన్నా ఇట్లా ఎందులో కూడా కలుసుబాటు అనేది లేక చాలా చాలా రకాలుగా ఇబ్బంది పడ్డారు. కానీ ఇప్పుడు గతంతో పోల్చుకుంటే వీళ్ళు సెటిల్ అయ్యారని చెప్పేసేసి చెప్పుకోవచ్చు అన్నమాట. వీరిలో కోటేశ్వర్లు ఉండవచ్చు, పేదవారు ఉండవచ్చు, మధ్యతరగతి వారు ఉండవచ్చు.
ఎవరు ఎలా ఉన్నా సరే చేతిలో మాత్రం ఎప్పుడూ లక్ష్మీదేవి ఉంటుందా లేదా, అవసరానికి డబ్బు ఉంటుందా లేదా, మన అవసరం తీరుతుందా లేదా, అది ఒక్కటి మాత్రమే మనం చూసుకోవాలి. ఎందుకంటే కారుల్లో తిరిగే వారికి కూడా ఒక్క 10 రూపాయలు ఉండవు ఎప్పుడు కూడా జేబులో. కొంతమందిని మనం గమనించినట్లయితే ఉన్నా కూడా ఆ 10 రూపాయలు ఖర్చు పెడితే టీ తాగుదామని అనుకున్నా కూడా అవి ఎక్కడ వేస్ట్ అయిపోతాయి ఏమోనని చెప్పేసి 100 సార్లు ఆలోచిస్తూ ఉంటారు. కానీ ఎప్పుడు కూడా అది కరెక్ట్ కాదు. మనకంటూ కొన్ని సంతోషాలు అనేవి మన జీవితంలో మనం అనుభవించినప్పుడే మనం చెయ్యాలనుకున్న వాటిని అంటే పూర్తి స్థాయిలో చేయగలుగుతాం అన్నమాట. అలా మనిషికి మానసిక సంతోషం అనేది చాలా చాలా ముఖ్యమైనది. అలా ఈ వృశ్చిక రాశి వారు ఏంటంటే చిన్న చిన్న సంతోషాలను ఇష్టపడుతూ ఉంటారు. బాధలు సాధలు ఇవన్నీ పడి ఉన్నారు కాబట్టి అలాంటివి ఎప్పుడు కూడా ఇక మా జీవితాల్లోకి రాకూడదు అని చెప్పేసేసి వీరి శక్తికి మించినటువంటి ప్రయత్నం వీళ్ళు చేస్తూ ఉంటారని చెప్పుకోవచ్చు. కుటుంబ సభ్యులకు తప్పకుండా న్యాయం చేస్తారు. వీరి జీవిత భాగస్వాములు అవ్వచ్చు, వీరి సంతానం అవ్వచ్చు, చాలా అదృష్టవంతులుగా చెప్పుకోవచ్చు. కొన్నాళ్ళు బాధలు పడొచ్చండి. మనిషి అన్న తర్వాత బాధలు సాధలు అన్ని రకాలుగా ఉంటాయి. కోటేశ్వరుడికి పెద్ద చెట్టుకు పెద్ద గాలి, చిన్న చెట్టుకి చిన్న గాలి అన్నట్లుగా ఎవరికి ఉండే బాధలు వారికి ఉంటూ ఉంటాయి. అట్లాగే బాధలు లేని మనిషి అంటూ ఈ భూమి మీద ఎవ్వరూ ఉండరు. ఇట్లా ఉంటా ఉంటాయి, వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మనం చేయాల్సిందల్లా ఏంటంటే దైవాన్ని పూర్తిగా నమ్ముకోవటము. దైవాన్ని నమ్ముకున్న వాళ్ళు చెడిపోయినట్లు ఎక్కడా చరిత్రలో కూడా లేదు. ఏంటంటే ఫ్రెండ్స్ అని, ఇరుగు పొరుగు వారని, బంధువులని, ప్రతి ఒక్కరికి జనానికి ఏంటంటే బాధలు ఏమన్నా ఉండంగానే ఎవరికన్నా చెప్పుకోవాలి అని చెప్పేసేసి అనుకుంటున్నారు. అదే మీరు చేసేటటువంటి పొరపాటు. ఎవ్వరికి చెప్పుకున్నా కూడా ఎవ్వరూ తీర్చరు మన బాధలు. మన బాధలు మనమే తీర్చుకోవాలి. ఏం చేస్తారండి, ఎదురుగానేమో బాధపడొద్దంటారు, చాటుకు వెళ్ళి సంతోషపడిపోతారు, సంబరపడిపోతారు. మన బాధలను చూసి సంతోషపడే వాళ్ళకు మన బాధలు చెప్పి ఎంత పిచ్చి పని చేస్తున్నాం ఒక్కసారి ఆలోచించండి. ఈ రోజుల్లో ఎవరన్నా బాగుపడుతున్నారంటే సంతోషపడే వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. పాడైపోతున్నారంటే సంతోషపడేవారు ఎక్కువ ఎక్కువ మంది ఉన్నారు. బయటోళ్ళ దాకా తర్వాత సంగతి, ఇళ్ళల్లో వాళ్ళే, మన ఇళ్ళల్లో వాళ్ళు, మన బంధువులు, మన తోడబుట్టిన వాళ్ళు, మన రక్త సంబంధికులే మన ఎదుగుదలను చూడలేక ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందులు, నష్టాలను క్రియేట్ చేస్తూ ఉంటారు. కాబట్టి ఏదైనా ఇబ్బందులు, సమస్యలు ఉంటే దైవానికి చెప్పుకోండి, లేదా మీ కుటుంబ సభ్యులకు చెప్పుకోండి, మీ భార్య, మీ భర్తలకి, లేదా మీ తల్లిదండ్రులకి, మీ బిడ్డలకి ఇలా చెప్పుకోండి. కానీ తోడబుట్టిన వాళ్ళకు కూడా చెప్పుకోవద్దు. ఇలాంటి సత్యాలు తెలుసుకోండి. ఇంకా అలాగే ఏంటంటే మీకు చాలా వరకు కూడా ఎవరి విషయాల్లో కూడా జోక్యం చేసుకోవద్దు, ఎవరి విషయాల్లో మధ్యవర్తిగా ఉండవద్దు.
మీకు ఏదన్నా కోర్టులో పెండింగ్ కేసులు ఉన్నా కూడా అవి మీకు అనుకూలమైన తీర్పులు వచ్చే అవకాశం అయితే ఉంది. మీరు మధ్యవర్తిగా ఉండటం వలన ఆ సమస్యలు మీ తలకు చుట్టుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ వృశ్చిక రాశి విద్యార్థులకి చదువు పరంగా మంచి భవిష్యత్తు ఉందని ఇక్కడ మనకు క్లియర్గా తెలుస్తుంది. ఉద్యోగస్తులు అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ఎదురు చూసే వాళ్ళకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు అయితే ఉన్నాయండి. వివాహం కాని వారికి వివాహం, ప్రేమ వివాహాలు జరిగే అవకాశం అనేది ఉంది. వివాహ జీవితం చాలా చాలా బాగుంటుంది అని చెప్పేసి మనం ఇక్కడ క్లియర్గా చెప్పుకోవచ్చు. అలాగే వీరు జీవిత భాగస్వామిని కూడా చాలా బాగా ప్రేమిస్తారు. అంటే పైకి అరిచినప్పటికీ చేసినప్పటికీ మనసులో చాలా ఇష్టం అనేది వారి మీద పెంచుకుంటూ ఉంటారు. అలాగే మీరు ఏదన్నా ప్రతి కష్టము నష్టం ఇంట్లో చెప్పుకోవటం వలన వారికి కూడా అన్నీ అర్థమవుతాయి. కాబట్టి సేవింగ్స్ చేయటానికి మీకు హెల్ప్ అవుతుంది. అలాగే పిల్లలు ఏంటంటే కొంచెం మొండిగా ఉంటారు. వృశ్చిక రాశి సంతానం కొంచెం మొండిగా ఉంటారు. ఆ మొండితనాన్ని తగ్గించడం కోసం మీరేంటంటే గట్టిగా అరవటము, కోప్పడటం కొంచెం తగ్గించుకోవాలి. ఎందుకంటే మీకు ప్రేమ ఎక్కువగానే ఉంటుంది, కోపం కూడా ఎక్కువగానే ఉంటుంది. కానీ ప్రేమను తీసుకున్నటువంటి మనిషి కోపాన్ని తీసుకోలేరు. కాబట్టి ఆ చెప్పేది ఏంటో నిదానంగా చెప్పండి. వింటే వింటారు, లేదంటే మన రాత అనుకోవటం తప్ప చేసేది ఏమీ లేదండి. మనం గట్టిగా మాట్లాడటం వలన ఇబ్బందులు కొని తెచ్చుకోవటం, వారి మొండితనం ఎక్కువ అవటం తప్ప వచ్చే ఉపయోగం ఏదీ ఉండదు. కాబట్టి కాస్త కోపాన్ని తగ్గించుకోండి. ఇంట్లో వారి మీదే కాదు, బయట వారి మీద కూడా అలాగే ఉండాలి. ఎందుకంటే మన సొమ్ము తింటున్నటువంటి మన రక్త సంబంధికులే మనల్ని అర్థం చేసుకోలేనప్పుడు బయట వారు ఖచ్చితంగా అలాగే చేస్తారు కదా. కాబట్టి ఎప్పుడూ కూడా అలా చేయవద్దు. ఎందుకంటే మనిషి ప్రేమను తీసుకున్న గుండె ద్వేషాన్ని తీసుకోలేదు, తట్టుకోలేదు. అది అర్థం చేసుకోండి. కుటుంబ సభ్యులతో చాలా ప్రేమగా ఉండండి. కుటుంబ సభ్యులతో టైంని స్పెండ్ చేయండి. కుటుంబ సభ్యులు మనకు ముఖ్యం, బయట వారు ముఖ్యం కాదు. కుటుంబ సభ్యులతో ప్రతి విషయాన్ని, పిల్లలతో, భార్యతో అవ్వచ్చు, భర్తతో అవ్వచ్చు, బాండింగ్ ఎక్కువగా పెంచుకోండి. అట్లా కుటుంబానికి ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని ఇవ్వండి. అలా చేయటం వలన మీకు ఇంకా బాగా కలిసి వచ్చేటటువంటి అవకాశం ఉంది. ఇలాంటి జీవిత సత్యాలు మీరు తెలుసుకుంటే మీకు ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ 3 రోజులు చాలా వరకు కూడా మీకు బాగుందండి. మీరు డబ్బులు ఎవరికి అప్పుగా ఇవ్వద్దు, ఎవరి దగ్గర తీసుకోవద్దు. మితిమీరిన ఖర్చులు తగ్గించుకోండి. అవసరమైతేనే రూపాయి వాడండి, లేకపోతే వాడొద్దు. సేవింగ్స్ చేసుకోండి. చక్కగా కుటుంబంతో సంతోషంగా ఉండండి. ఈ 3 రోజులైతే మాత్రం మీకు దిగులైతే లేదు. అలాగే ఈ ఉద్యోగ అవకాశాలు కూడా తప్పకుండా వస్తాయి. రాజకీయ నాయకులకు కూడా బాగుంది. అన్ని రంగాల్లో వారికి కూడా చాలా చక్కగా ఉందని చెప్పుకోవచ్చు. అర్థమైంది కదండి ఏంటి అనేది వృశ్చిక రాశి వారికి. మన వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో మరికొంతమందికి చేరి వారు కూడా తెలుసుకునే అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి మీకు తెలిసిన వృశ్చిక రాశి ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. మేము పడిన కష్టానికి ఇంత విలువైన సమాచారం మేము మీకు తెలియచేసినందుకు గాను ఒక్క లైక్ చేయటం వలన మాకు కాస్త సంతోషంగా ఉంటుందండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ సంతోషంగా మేము మీ ముందుకు తీసుకురావాలనే ఆసక్తి ఉంటుంది కాబట్టి లైక్ చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి విశేషంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినోభవంతు.